ఎక్కడికి రా హడావుడిగా వెళ్తున్నావు?
అబ్బే ఏం లేదు, అలా ఆనకట్ట దాకా వెళ్దామని.
ఎందుకురా ఎప్పుడూ లేనిది అబద్ధం చెప్తున్నావు?
అబద్ధమా?
అవును, ఆ మంజును కలవడానికేగా వెళ్తున్నావు. పేరుకు మనిషి అయినా రవ్వంత మానవత్వం కూడా లేని మనిషి కూతురురా ఆ మంజు. అలాంటి అమ్మాయితో నువ్వు తనువుగా.
నేను చనువు పెంచుకుంది మంజుతోనమ్మా, వాళ్ళ నాన్నతో కాదు. తను కేవలం నా మేనమామ కూతురుని అభిమానించడం లేదు, నా మనసుకు నచ్చిన అమ్మాయిగా ప్రేమిస్తున్నాను.
ఆ రోజు నువ్వు ఈ ఊళ్ళోనే ఉంటానంటే నేనెందుకు భయపడ్డాను? ఆ భయం నిజమని రుజువు చేస్తున్నావు ఈవేళ. ప్రపంచంలోని విషసర్పాల విషాన్నంతా కలపోసుకుని పుట్టాడురా నీ మేనమామ. అలాంటి వాడు తన కూతురు నువ్వు ప్రేమించానంటే ఊరుకుంటాడా?
గుండె నిండా ప్రేమ, కండ నిండా బలం ఉన్నవాడమ్మా నీ కొడుకు. అమాయకంగా ప్రేమించడమే కాదు, అవసరమైతే బలాన్ని కూడా ప్రదర్శించగలడు. అర్థం లేని భయాలతో ఆరోగ్యం పాడు చేసుకోకు, సరేనా?
అక్క అక్క,
ఏంట్రా అలా కళ్ళు మూసుకున్నావు?
నువ్వలా?
పెద్ద మొగాడు బయలుదేరాడు. ఈసారేంటి గిన్నెలో?
అత్తయ్య చెగోడీలు. ఏకా చెగోడీలు బాలేవా?
అవునరా, చేదుగా ఉన్నాయి. బందర్ లడ్డూలైతే ఎంత బాగుండేదో.
దేశమును ప్రేమించుము, దేవుని ప్రార్థించుము, తల్లిదండ్రులను పూజింపుము, పెద్దలను గౌరవించుము, సత్యమునే పలుకవలెను.
ఏంటయ్యా పంతులు, రాత్రి మందు పట్టించావేంటి? పొద్దునే బుద్ధిగా పాటలు చెప్తున్నావు. ఇది ఈ ఊరు క్లబ్ సంగతి మర్చిపోయావా? నా పిల్లలు బయట పంపించావు, ఇప్పటికి ఆలస్యమైపోయింది. చీకటి దురదగా ఉంది.
అయ్యా, నన్ను బుద్ధిగా పాఠాలు చెప్పుకోనివ్వండి. నేను పాఠాలు చెబితేనే ఉద్యోగం ఉంటుంది, ఉద్యోగం ఉంటేనే నా భార్య ఉంటుంది, నా భార్య ఉంటేనే నాకు జీవితంలో సుఖం ఉంటుంది. నన్ను వదిలేయండి బాబు.
ఏటి పంతులు తిక్కగాని బాగా తలకెక్కిందేటి రివర్స్ మాటలు మాట్లాడేస్తున్నావు? ముందాళ్ళ బయటికి పంప, మళ్ళీ మధ్యాహ్నం ఒక సమితిలో మీటింగ్ ఉంది. కానీ కానీ
కచ్చే కచ్చేవయ్యా.
ఇక్కడ మాత్రం కుదరదండి, ఏ చెట్ల కిందైనా సెటప్ చేసుకోండి, నన్ను మాత్రం వదిలేయండి బాబు.
ఎలక్షన్ పుట్టిన దగ్గర నుంచి ఈ గ్రామానికి ప్రెసిడెంట్ నేను, నన్ను చెట్టు కింద సెటప్ అవ్వమంటారో నీ? ఇక్కడ కాదులే.
పంతులు అయిపోయావు, నువ్వు అయిపోయావు.
నమస్తే. నమస్కారం. నమస్కారం.
ఇలా నడుస్తూ ఆడేసుకుందామండి బాబు.
చేతిలో పేక బడిలో ఇంకా ఆడలేదంట, చెట్ల కిందే రోజు
చూసారా చూసారా ప్రెసిడెంట్ గారు, చూసారా?
ఎలక్షన్ పుట్టిన దగ్గర నుంచి ఈ గ్రామానికి ప్రెసిడెంట్ నేను, నన్ను ఆటలు పట్టిస్తారా?
ఆయన ఉత్తు భద్రం కాదు, వీరభద్రం.
నువ్వు చేయి చేసుకోవడానికి వీళ్ళు నీ పాలేర్లు కాదు ప్రెసిడెంట్. చేసిన పనికి సిగ్గుపడక ఇంకా పౌరుషం చూపిస్తున్నావా? ఇక ముందెప్పుడైనా బడివైపు చూశారో జాయింట్ గా మీ ఎముకలు విరిచి ఆ పంతులతోనే లెక్కపెట్టే కార్యక్రమం పెడతాను. వెళ్ళండి వెళ్ళండి అయ్యా.
లాభం లేదండి ప్రెసిడెంట్ గారు, ఇవాటి పక్కూరికి వెళ్ళిపోదాం.
ఇందాక ఏరభద్రం ఎగిరావుగా, ఇప్పుడు చెప్తున్నాను ఒట్టి భద్రాన్వేనని.
అల్పుడప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను.
You brutes, road మధ్యలో మనుషులు నిలబడరు, ఎక్సెప్ట్ యానిమల్స్.
ఏ మిస్టర్, ఈ పల్లెటూళ్ళలో కారింత స్పీడ్గా ఎవరు నడపరు, except idiot. You get going.
అంత కండలు పెంచింది చిన్న గడ్డి బొమ్మ పోయినానికేరా యాదవా. ఆ పెద్ద బొమ్మ మోసుకెళ్ళు.
శోభనాద్రి, శోభనాద్రి,
ఏంటి కట్టలు తెంచుకున్నది లాగా ఆ స్పీడ్ ఏంటి గంగాధరం? అర్జెంటా?
అర్జెంట్ కాకపోతే ఈ గంగాధరం అదే పనిగా రాడని నీకు తెలుసుగా.
లెక్క చెప్పు.
మా వాడు సరదా పడి ఆడవాళ్ళ ఫోటోలు దిగిపోతే ఊళ్ళో కుర్రోళ్ళు ఆడ కెమెరా పగలగొట్టి చేయి చేసుకున్నారట. నిన్ను నమ్ముకున్నందుకు మాకు మంచి శాస్త్రం జరిగింది.
ఈ అవ్వరంలో నా లెక్కే ఉందయ్యా.
నీ మేనల్లుడు కళ్యాణ్ వచ్చిన దగ్గర నుంచే ఈ ఊళ్ళో కుర్రాళ్ళకి ధైర్యం వచ్చింది. ఈవేళ నా కొడుకు మీద కలబడ్డారు, రేపు నా మీద, తర్వాత నీ మీద.
ఈ శోభనాద్రి అంటే ఆడి ఇంట్లో దూడపిల్ల కాదు కలబడ్డానికి. ఎవ్వరానికి వస్తే బంధుత్వం లేదు, స్నేహం లేదు. సుడిగాలైనా సరే ఈ శోభనాద్రి ముందు రింగిలు తిరగకూడదు, అది లెక్క.
అయ్యా, ఈ నర్సు గారు రాత్రి మన తోటలోంచి రెండు అరటికాయలు దొబ్బుకెళ్ళాడయ్యా.
ఏరా ఒళ్ళు తిమ్మిరి లెక్క ఎక్కువైందా? ఈ శోభనాద్రి తోటలో అడుగు పెట్టింది కాకుండా అరటికాయలు దొంగలించి నీ లెక్కలు వేసుకున్నారా నీ అవ్వ?
ఊ క్లియర్ చేస్తాను.
అదో ఈడి లెక్క ఈ ఊరి లెక్క ఒకేసారి కడతాను.
గురు గురు, కడుపులో ఆకలి దంచేస్తుంది, ఇంటికి వెళ్దాం పదా.
అప్పుడే ఇంటికి వెళ్ళామేంట్రా? అమ్మ వంట చేసి ఉండద్దు.
గురు, నీ పుట్టినరోజు వంట వాసనలు ఇక్కడికి కూడా వచ్చేస్తున్నాయి. నాకు తెలుసు గురు, అమ్మ చేసే ఉంటుంది. పద పోదాం. ఏంటి గురు అలా అయిపోయావు?
అమ్మ పెళ్లి రోజు నా పుట్టినరోజు ఒకే రోజు కావడమే నా బాధరా. తన పెళ్లి రోజు నాడు అమ్మ నా స్థితిలో చూస్తూ నా పుట్టినరోజు ఎలా జరుపుకోగలను?
నిజమే గురు, కానీ అమ్మ ఆనందం కోసం తప్పదు కదా. ముందు బయలుదేరు, నువ్వు ఇంకేం ఆలోచించుకో, పదా చూసుకో. పదా.
దాహం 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 దాహం
దాహం దాహం దాహం
ఏమిటిదంతా? ఎందుకు తను అలా పాతి పెట్టారు?
అరటిగెలలు దొంగతనం చేసి దొరికిపోయాడు. అందుకే పెద్దవాళ్ళ తోటలో దొరబడితే ఏం జరుగుతుందో జనం అందరికీ తెలియాలనే ఇలా చేశారు అయ్యగారు.
అసలు ఇలాంటి నేరాలకి శిక్ష విధించే అధికారం మీకెవరా ఇచ్చారు? మీరు మనుషులా రాక్షసులా? అరటిగెల దొంగిలించినందుకు ఇలా పాతి పెడితే ఆడవాళ్ల శీలాన్ని హరించే వాళ్ళని ఎక్కడ పాతి పెట్టాలి? పాతాళంలోనా? ఆపుతారా లేదా ఈ అక్రమాన్ని?
ఏంట్రా అక్రమం? ఈ ఊరికి మేమే పోలీసులు, కోర్టులు. మేము విధించేదే దండన, ఇచ్చేదే తీర్పు, అదే లెక్క. ఎవడన్నా దమ్మున్నోడు కాదని మనం.
నేను కాదంటున్నాను.
నువ్వు కాదంటే ఏటవుతుందంట తాటి పట్ట. ఆడిలాగే 3 రోజులు ఇదే గోతిలో ఉంటాడు.
దాహం
వాడికెవడు పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వడు. అదిగోకుండా అందులో నీళ్లున్నాయి. మీద దయుంటే వచ్చి నీళ్ళు ఏమని చూద్దాం.
ఇవ్వరు, ఇవ్వలేరు.
దాహం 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 దాహం.
అయ్య బాబాయ్, అయ్యా మీ అల్లుడు గారు పోరాటం చూస్తుంటే నాకు గుండె దడగా ఉంది. ఎందుకైనా మంచిది, మనం ఇక్కడి నుంచి జారుకోవటం శ్రేయస్కరం. అది లెక్క.
కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత.